పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. సినిమాల పరంగా కొత్త అప్డేట్స్ వచ్చేవి తక్కువ. ఈ నేపథ్యంలో ఒక గుడ్ న్యూస్ అయితే బయటకు వచ్చింది. పవన్ కళ్యాణ్ రెండు వేల పద్దెనిమిది తర్వాత సినిమాలకు గ్యాప్ ఇచ్చిన విషయం తెలిసిందే. అజ్ఞాతవాసి అనంతరం మూడేళ్ల తర్వాత వకీల్ సాబ్ అనే చిత్రంతో రీలాంచ్ అయి సూపర్ హిట్ కొట్టారు మన పవన్ కళ్యాణ్. రెండు వేల ఇరవై ఒకటిలో రిలీజ్ అయిన ఈ సినిమా అప్పట్లో ఒక మంచి విజయాన్ని అయితే సాధించింది. బాలీవుడ్ లో అమితాబ్ బచ్చన్ నటించిన పింక్ రీమేక్ గా ఆడియన్స్ ముందుకు వచ్చిన ఈ సినిమా తమిళ అండ్ తెలుగు భాషల్లో రీమేక్ అవగా ఐఎండిబి రేటింగ్స్ లో మాత్రం వకీల్ సాబ్ సినిమాకి మాత్రమే టాప్ రేటింగ్ వచ్చింది. ఈ సినిమాకు దర్శకుడు వేణు శ్రీరామ్ తెలుగుకు అనుగుణంగా మార్పులు చేశారు. ఇంకా ముఖ్యంగా తమనిచ్చిన సంగీతం అయితే ఈ సినిమా విజయానికి కీలక పాత్ర పోషించిందని చెప్పవచ్చు. ఇంక ఈ సినిమాలో మగువా మగువా సాంగ్ అయితే మంచి ఆదరణ దక్కించుకుంది. ఇంక ఈ సినిమాలో అంజలి, అనిలియా, నివేదా థామస్ కీలక పాత్రలో నటించగా శృతి హాసన్ ఒక చిన్న పాత్రలో అయితే నటించారు. ఇంక ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ అన్న స్టైల్ కు అలాగే ఆయన చెప్పిన డైలాగ్స్ కి అయితే ఫ్యాన్స్ ఫిదా అయ్యారు. పవన్ కళ్యాణ్ కి సినిమా పర్ఫెక్ట్ కంబ్యాక్ అని చెప్పాలి. ఇంకొప్పుడు ఈ సినిమాని రీ రిలీజ్ చేయబోతున్నారు మేకర్స్. మే నెల ఒకటో తారీఖున అంటే బుధవారం నాడు ఈ సినిమానైతే రీ రిలీజ్ చేస్తున్నారు. మరి ఈసారి పవన్ అన్న ఫ్యాన్స్ రెస్పాన్స్ ఎలా ఉంటుందో చూడాలి. మరి Vakeel Saab Re release కోసం ఎంతమంది వెయిటింగ్ చేస్తున్నారో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి వీడియో అందరూ చేయాలంటే వీడియో క్లిక్ చేసుకుని అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you thank you for watching guys.